క్యామరన్ గ్రీన్ అయితే మన ఐపీఎల్ గురించి అయితే చెప్పడం జరిగింది గాయ్స్. ఐపీఎల్ నేను చాలా ఉత్సాహంగా ఉన్నాను, నేను ఐపీఎల్ ఆడినందుకు చాలా ఎంటర్టైన్మెంట్గా ఉన్నాను, సరదాగా ఉన్నాను అని తను చెప్పడం జరిగింది. అందరూ చెప్పేమాట తను చెప్పాడు క్యామరన్ గ్రీన్ గారు వచ్చేసరికి. నేను క్లారిటీగా చెప్పాలంటే నేను ఆడిన క్రికెట్ లైఫ్లో ఎంఎస్ ధోని గారు అయితే Best కెప్టెన్ అయితే అని చెప్పడం జరిగింది గాయస్. మొయిన్ అలీ గారు అయితే చెప్పడం జరిగింది. మీ Best కెప్టెన్ ఎవరు కింద కామెంట్లో కామెంట్ చేయండి అంతే. జో రూట్ గురించి అయితే కేఎన్ మామగారు చెప్పడం జరిగింది. చాలా కాలం పాటు రూట్ గేమ్ ఫుల్ మారిపోయింది అని చెప్పడం జరిగింది. లైక్ గోట్లా ఆడుతున్నాడు అని తను చెప్పడం అయితే జరిగింది. ఇంకా కొన్ని సెంచురీస్ కాదు, సారీ, ఇంకా కొన్ని రన్స్ కొడితే తను సచిన్ గారి రికార్డు కూడా బ్రేక్ చేసే అవకాశం అయితే ఉంది కదా. దానికే ఈ అప్డేట్ అయితే కేఎన్ మామగారు అయితే చెప్పడం జరిగింది అనుకుంటాను నేనైతే. పంత్ గారు అయితే ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అప్డేట్ కాదు, ఒక మనమైతే T20 world cup అయితే గెలవడం జరిగింది కదా. ఆ మ్యాచ్లో ఒక బాల్ గురించి అయితే చెప్పారు. ఆ బాల్ వల్లే మనం T20 world cup అయితే గెలవడం జరిగింది. ఆ బాల్ ఏంటంటే డేవిడ్ మిల్లర్ అయితే తను first ball 20th over first ball కొట్టారు కదా. ఆ బాల్ అయితే మనం ఇండియన్స్ కాదు ప్రపంచమే సిక్స్ అని వెళ్ళిందే అనుకుంటున్నారు, సారీ అనుకున్నాం కదా. ఆ బాల్ అయితే అందరూ మనం అయితే సిక్స్ అని అనుకోవడం జరిగింది. బట్ ఇండియా ఫ్యాన్స్ అయితే ప్రేయర్స్ అంటే ప్రార్థనలు చేసినందుకే ఆ బాల్ అయితే బౌండరీ అయితే దాటలేదు అని చెప్పడం జరిగింది. గాయ్స్, మీకేమనిపిస్తుందో కింద కామెంట్లో కామెంట్ చేయండి. ఆ క్యాచ్ అయితే అండర్ ప్రెషర్లో స్కై గారు అయితే పట్టడం జరిగింది కదా. స్కైకి అయితే మనం క్రెడిట్ అయితే ఇవ్వాలి గాయ్స్. డానీ మోరిసన్ గారు అయితే చెప్పడం జరిగింది విరాట్ కోహ్లీ గురించి. భారత్లో DemiGod లాంటి వాడు మన విరాట్ కోహ్లీ. తను మంచి పర్ఫార్మెన్స్ అయితే కంటిన్యూ అవ్వాలని నాకు నమ్మకం అయితే ఉంది. నేనైతే అనుకుంటున్నాను ప్రపంచంలో విరాట్ కోహ్లీ కన్నా ఫిట్నెస్ క్రికెటర్ అయితే నేనైతే చూడలేదు. తన ఫిట్నెస్ కానీ తన యాటిట్యూడ్ కానీ వేరే లెవెల్ అని చెప్పడం జరిగింది గాయ్స్. తన ఫిట్నెస్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయైతే నేనైతే అనుకుంటున్నాను. తన అగ్రెషన్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి.